గత నెల 30వ తేదీ ఇంటి వద్ద ఆడుకుంటున్న బాలుణ్ణి కిడ్నాపర్లు ఎత్తుకుపోయిన విషయం తెలిసిందే. శతవిధాల ప్రయత్నాలు చేసి ఎట్టకేలకు కిడ్నాపర్ల చేతుల నుండి సురక్షితంగా తల్లి ఒడికి చేర్చారు నిజామాబాద్ పోలీసులు. దీంతో ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. దీంతో బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది. మాలపల్లిలో ఇంటి వద్ద ఆడుకుంటున్న 7 ఏళ్ల బాలుడు మొహమ్మద్ సల్మాన్ వహాజ్ గత నెల 30వ తేదీన కనిపించకుండా పోయాడు. దీంతో కుటుంబ సభ్యులంతా చుట్టుపక్కల ఎంత వెతికినా ఫలితం లేకపోయేసరికి 1వ టౌన్ పోలీసులను ఆశ్రయించారు. అనంతరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన 1 town SHO Vijayababu, Nizamabad police commissioner Kalmeshwar, deputy commissioner of police Jayaram మరియు నగర ఏసీపీ కిరణ్ కుమార్ ఆదేశానుసారం ప్రత్యేక బృందంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో సీసీ కెమెరాలో నమోదైన ఛాయాచిత్రాల ఆధారంగా మొదట అనుమానితుడిగా సోహెల్ అనే వ్యక్తిని అదుపులోనికి తీసుకొని విచారించారు. విచారణలో తాను తీసుకువెళ్లింది వాస్తవమేనని, కొద్ది దూరం తీసుకువెళ్లి అక్కడ వదిలివేసి వెళ్లిపోయానని బుకాయించినట్లు చెప్పారు. మరలా ఏమీ తెలియనట్టు బాలుడి కుటుంబ సభ్యులందరితో కలిసి బాలుడి కోసం గాలింపు చేపట్టగా మరియు నిందితుడు సోహెల్ కదలికపై ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అదుపులోనికి తీసుకొని విచారించినట్లు సమాచారం. విచారణలో భాగంగా నిందితుడిపై నేర చరిత్ర ఉందని గుర్తించి తమదైన శైలిలో విచారించగా నిందితుడు నేరం చేసినట్లు ఒప్పుకోవడంతో పాటు బాలుడిని ఆటోనగర్కు చెందిన అబిద్, షబానా బేగంలకు అప్పగించినట్లు, అనంతరం 3 లక్షల రూపాయలకు విక్రయించినట్లు తెలిపాడన్నారు. హైదరాబాద్లో బాలుడు ఉన్నట్లు గుర్తించి తిరిగి బాలుడిని క్షేమంగా కుటుంబీకులకు అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఓ ముఠాను సైతం గుర్తించడం జరిగిందని, త్వరలోనే మిగిలిన వారిని కూడా పట్టుకుంటామని డీసీపీ జయరాం తెలిపారు. ఈ కేసు ఛేదనలో కీలకంగా వ్యవహరించిన ఏసీపీ కిరణ్ కుమార్, 1వ టౌన్ సీఐ విజయ్ బాబు బృందాన్ని సిపి కల్మేశ్వర్ అభినందించారు. నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు అదనపు డీసీపీ జయరాం తెలిపారు. బాలుడి కిడ్నాప్ కథ సుఖాంతమైంది.
సో జనవరి 30 నాడు సాయంత్రము ఈ అబ్బాయి మెనాజ్ అని 7 ఇయర్స్, ఈ అబ్బాయిని అక్కడ కిడ్నాప్ అయిందని చెప్పేసి 30 తారీఖు నాడు అయితే మనకు 31వ తారీఖు నాడు కంప్లైంట్ వచ్చింది. ఇమీడియట్గా మనం కిడ్నాప్ కేసు రిజిస్టర్ చేసి ఇతని ఆచూకీ గురించి మనము ఒక టీం, స్పెషల్ టీం, ఒక రమేష్ ఎస్ఐ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టరు, తర్వాత ఏసీపీ గారు పర్సనల్గా, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఒక టీం ఫామ్ చేసి టోటల్గా ఈ అబ్బాయి గురించి వెతకడం మొదలుపెట్టాము. ఈ వెతకడం మొదలు పెడుతుంటే సీసీటీవీలో ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో మెనాజ్ అనే అబ్బాయి ఒక సోహెల్ అనే అతనితోటి ఒక స్కూటర్ మోటార్ సైకిల్ మీద వెళ్తున్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. TS 16 FH 4352 అనే ప్యాషన్ వెహికల్లో తీసుకెళ్తున్నట్టు తెలిసింది. తర్వాత సోహెల్ను మనం పికప్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఇతన్ని ఒక కార్లో TS 36 F 8080 కార్లో వీళ్ళు ఈ సోహెల్ అనే అతను ఈ షేక్ ఆబిద్ అండ్ షబానా బేగంకి అప్పచెప్పినట్టుగా తెలిసింది. ఈ షేక్ ఆబిద్ అండ్ షబానా బేగం వాళ్ళు ఆటోనగర్లో ఉంటారు. వీళ్ళ మీద ఇంతకుముందు కూడా ఇట్లాంటి కిడ్నాపింగ్ కేసులు ఉన్నట్టుగా మనకు దర్యాప్తులో ఇన్ఫర్మేషన్ వచ్చింది. దర్యాప్తులో వీళ్ళని ఇంట్రాగేషన్ చేసి భార్యాభర్తలను తీసుకొని హైదరాబాద్ వెళ్తే అక్కడ ఇంకా వేరే ముఠా సభ్యులు కూడా ఉన్నట్టుగా గుర్తించాము. ఈ అక్కడ మనము ఈ ముస్తఫా నగర్ అన్సారీ రోడ్డు ఫలక్నుమా దగ్గర ఈ అబ్బాయిని ఈ రమేష్ టీము తర్వాత చాలా కష్టపడి గత 3 రోజులుగా శ్రమించి వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ పెట్టి ఈ అబ్బాయిని ఈ మెనాజ్ని ఈరోజు పొద్దున కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఈ మెనాజ్ని వాళ్ళ తల్లిదండ్రులకు ఇప్పుడే అప్పగించాము. అయితే వీళ్ళు మొత్తము ఈ ముఖ్యమైన ఈ సోహెల్ కానీ, తర్వాత షేక్ ఆబిద్, తర్వాత షబానా బేగము, వాళ్ళతో ఉన్న హైదరాబాద్లో ఉన్న ముఠా సభ్యులు టోటల్గా ఇట్లాంటి ఎన్ని చేశారు, ఇంకా ఎంతమందిని ఇట్లా చేశారనే దాని గురించి టోటల్గా దర్యాప్తు చేస్తున్నాము. ఇప్పుడైతే అబ్బాయిని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించి ఇప్పుడు అప్పగించేసి కేసును వాళ్ళని మిగతా ముద్దాయిలను అరెస్ట్ చేశాము. వాళ్ళని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఫర్దర్గా ఈ వాళ్ళ సెల్ ఫోన్ డీటెయిల్స్, తర్వాత ఎంతమంది పిల్లల ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి అందులో, తర్వాత ఇంతకుముందు ఏమన్నా ఇటువంటి కార్యక్రమాలు చేశారా అనేది మొత్తం దర్యాప్తు చేసి వాళ్ళందరిది కూడా గ్యాంగ్ కూడా బయటపెడతాం. Okay, thank you.
Sir, మన పోలీస్ కస్టడీలో.